నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, హెచ్డిఎల్ అన్న పదం బాగా ఎక్కువ వినిపిస్తుంది.
అవునమ్మా,
హెచ్డిఎల్ అని, ఎల్డిఎల్ అని రకరకాల పేర్లతో ఆర్టికల్స్ అనేవి చదువుతూ ఉంటాం. మరి సామాన్యులకు అర్థమయ్యేలాగా హెచ్డిఎల్ అంటే ఏంటి, ఇది పెరగడం తగ్గడం అన్నది మంచిదా కాదా, ఇలాంటి మరెన్నో విశేషాలపైన ప్రేక్షకులందరికీ అవగాహన కలిగిస్తే బాగుంటుంది కదా.
తప్పనిసరిగానమ్మా. గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని రెండు రకాల పేర్లతో మనం ఎప్పుడు వింటుంటాం. బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఎందుకు అంటారంటే అది రక్తనాళాల గోడల్లో కాస్త పేరుకుపోతూ రక్తనాళాల్లో పూడికలు వచ్చేటట్టు చేస్తుంది అనమాట.
అవును,
రక్త ప్రవాహానికి ఆటంకం కలిగిస్తున్నది కాబట్టి అలా పేరుకునే కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ అంటారు.
ఓకే,
లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ అని అర్థం.
ప్రోటీన్స్,
మరి అది పేరుకుని ప్రమాదం కలిగించేటప్పుడు మరి హెచ్డిఎల్ని గుడ్డెందుకు అన్నారు అంటే ఇది పేరుకోదు. ఆ పేరుకునే ఎల్డిఎల్ లాంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా నువ్వు పేరుకుంటే నేను ఊరుకుంటానా, రా బయటికి వెళ్దామని దాన్ని ఊడ్చుకుని క్లీన్ చేసుకొచ్చి లివర్లో వదిలేసి లివర్ నుంచి దొడ్లో గుండా బయటికి వెళ్ళేటట్టు చేసేస్తుంది అనమాట HDL.
H D L,
అందుకని అలా క్లీన్ చేసే గుణము గలది కాబట్టి హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్, పేరుకునే గుణము గలది కాబట్టి ఎల్డిఎల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారనమాట.
bad cholesterol. ఓకే.
ఈ హెచ్డిఎల్ అనేది ఫిఫ్టీ ఎంజీ కంటే ఎక్కువ ఉంటే బ్లడ్ రిపోర్ట్స్లో అది హెల్దీ, అంటే క్లీన్ చేసే గుణము గల హెచ్డిఎల్ ఎక్కువ ఉందంటే మనకి ఏ రోజుకి ఆ రోజు పేరుకునే ఛాన్స్ లేకుండా ఎల్డిఎల్ని తొలగించేస్తుంది కాబట్టి మనకు భయం ఉండకుండా ఉండొచ్చు.
మరి డాక్టర్ గారు, ఈ ఎల్డిఎల్ అన్నది బ్యాడ్ కొలెస్ట్రాల్ అని అర్థమవుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా పేరుకుపోవడం వల్ల ఏం జరుగుతుందో ఒకసారి ప్రేక్షకులు గుర్తు చేస్తారా?
రక్తనాళాల గోడల్లో హెల్దీగా ఉన్నప్పుడు ఎల్డిఎల్ ప్రయాణిస్తున్నా అక్కడ పేరుకోదు. ఎక్కడైతే రక్తనాళాల లోపల నునుపు పొర దెబ్బతింటుందో, మనం కొన్ని ఆహారాలు, అసిడిక్ ఫుడ్స్, పంచదార, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, కెమికల్స్తో కూడిన ఆహారాలు తిన్నప్పుడు ఇందులో ఉండే యాసిడ్స్కి కెమికల్స్కి రక్తనాళాల లోపల పొర, స్మూత్ పొర డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే,
ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడల్లా ఈ రక్తంలో ప్రయాణించేటప్పుడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఆ రఫ్ అయిన చోట పేరుకుంటూ ఉంటుందన్నమాట. ఆ పేరుకున్న చోట పూడికిల్లాగా వచ్చి రక్త ప్రయాణానికి అవరోధం కలిగిస్తుంది. ఆ అవరోధం యొక్క స్థితిని బట్టి అది ఎక్కువ మొత్తంలో పేరుకుని గుండె రక్తనాళాల్లో పూడికలు కనుక చేస్తే హార్ట్ అటాక్, అదే మెదడులో ఇట్లా జరిగితే పక్షవాతం, కాళ్ళల్లో జరిగితే రక్త ప్రసరణ ఆగిపోయి నడకటానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట.
హార్ట్ అటాక్ వస్తుంది. అవును.
ఇట్లా కొన్ని భాగాలకి ఈ పూడికలు వచ్చేసి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి అన్నమాట.
అంటే డాక్టర్ గారు, మనం తీసుకునే ఆహారంలో ఎల్డిఎల్ అనేది ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది, హెచ్డిఎల్ ఎక్కువగా ఉంటే అంత మంచిదని చెప్తున్నారు కదా.
అవునమ్మా, అవునమ్మా,
మరి ఈ మధ్యకాలంలో నూనె ప్యాకెట్లు తీసుకున్నా లేకపోతే ఇతర ఆహారాలు తీసుకున్న కొన్ని కొన్ని ఆహారాలు హెచ్డిఎల్ ఇన్ఫ్యూజ్డ్ అని, హెచ్డిఎల్ ఎన్రిచ్డ్ ఆయిల్స్ అని ఇలా వస్తున్నాయి.
అవునమ్మా.
మరి అందులో ఎంతవరకు నిజముందో నాకు తెలియదు, కానీ అసలు ప్రేక్షకులందరికీ కూడా హెచ్డిఎల్ మనం పెంచుకోవాలనుకుంటే ప్రకృతి పరంగా ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో చెప్తారా?
ఆయిల్లో మరిగించకుండా ఉన్నప్పుడు ఆ కొవ్వులు మంచిగానే ఉండొచ్చు.
ఓకే.
కొన్ని రకాల ఆయిల్స్ బాగా మంచి ఆయిల్స్ ఉండొచ్చు. మరిగించేసరికి మంచి కొవ్వులు కూడా, మంచి నూనె కూడా చెడ్డ నూనెగా మారిపోతుంది. అందుకని అలాంటి చెడ్డ కొవ్వులు ఉన్న ఆహారాలు మనం తిన్నామనుకోండి, అందులో పదార్థాలు వేసి దేవుతాము కదా నూనెలో, దానివల్ల చెడ్డ కొవ్వులు ఎక్కువగా బ్లడ్లోకి చేరితే చెడ్డ కొలెస్ట్రాలే ఎక్కువ పెరుగుతూ ఉంటుంది అన్నమాట.
అవును, ఎక్కువగా తయారవుతుంది.
అందుకని నూనె ఏ రకందైనా కానీ మంచిది కాదు. నూనెనిచ్చే గింజల రూపంలో మంచిది. నూనె వాడుకోవాలంటే పచ్చ నూనె గానగాడించి తెచ్చుకుని మరిగించకుండా చల్లుకు తినటం వల్ల నష్టం ఉండదు. మరిగించి తిన్నామా చెడ్డ కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
నష్టం ఉంటుంది. మరి గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న ఆహారాలు ఒకసారి చెప్తే లిస్ట్ డౌన్ చేసుకుంటారు కదా, ఎందుకంటే గుండె జబ్బులు అన్నవి వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఎక్కువ అయిపోయినాయి కాబట్టి మంచి ఆహారాలు ఎలాంటి వాటిల్లో గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఉంటుందంటారు?
అవునమ్మా, ఆహారాల్లో గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఏమి ఉండదు. ఆహారములో ఉండే పోషకాలను బట్టి అది గుడ్ కొలెస్ట్రాల్ తయారవటానికి ఉపయోగపడుతున్నదా, బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారవటానికి ఉపయోగపడుతున్నదా అని ఆధారపడి ఉంటుంది.
ఓకే.
మనం గుడ్ కొలెస్ట్రాల్ తయారవ్వాలంటే కొన్ని పోషకాలు ప్రత్యేకంగా కావాలి. ముఖ్యంగా అలాంటివి ఏవేమిటి అంటే ప్రోటీన్ ఎక్కువ కావాలి.
ఓకే.
ఎందుకు అంటే ఈ కొవ్వులు అచ్చంగా బ్లడ్లోకి వెళ్ళాక నూనె నీళ్ళల్లో కలవ చూసారా, మరి కొవ్వు అణువులన్నీ రక్తంలో అట్లా తేలిపోతుంటే సపరేట్గా శరీరానికి ఇబ్బంది.
అవును, ఇబ్బంది అవుతుంది.
అందుకని కొవ్వును లోపల పెట్టి ప్రోటీన్ అనేది తొడుగులాగా కప్పేస్తుంది. ఇప్పుడు మిరపకాయ బజ్జీ తింటున్నామమ్మా, శనగపిండి కనపడుతున్నా తప్ప మిరపకాయ కనపడట్లా, అట్లా అనమాట.
<laughs> మిరపకాయ కనిపించదు. అవును.
ఈ ప్రోటీన్ కొవ్వు మీద తొడిగేస్తుంది.
ఓకే.
మరి ప్రోటీనే సరిగా లేదు, కొవ్వు అణువులన్నింటినీ సరిగా కప్పటానికి, సరిగా ట్రాన్స్పోర్టింగ్కి ప్రోటీన్ లేదనమాట. అందుకని మంచిగా ప్రోటీన్ ఫుడ్ బాగా తినేవారికి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ బాగా, హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ ఇవి ఎక్కువగా చక్కగా కొవ్వులను పట్టుకుని ఇవి ఎక్కువ డెవలప్ అవుతాయి.
అవును.
మరి ఇలాంటి గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి ఎక్కువ మాంసకృతులు ఉన్న ఆహారం తినాలి. అంటే మొలకలు, మనకు బాగా వేరుశెనగ పప్పులు, అట్లాగే పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, meal maker, soya flakes, tofu ఇట్లాంటివన్నీ బాగా తినాలి.
ఓకే. తినాలి.
ఇవన్నీ కూడా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి ప్రోటీన్ రూపంలో బాగా అందుతాయి. ఇక రెండవది ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారం బాగా తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారం అంటే మనం తీసుకున్న ఆహారంలో ఫైబర్ బాగా ఉన్నప్పుడు తీసుకున్న ఆహారంలో కొవ్వులన్నీ కూడా మొత్తం బ్లడ్లోకి వెళ్ళిపోకుండా, అంటే విత్తనాల్లో కూడా కొవ్వు ఉంటుంది, విత్తనాల్లో తిన్నంత కొవ్వు మొత్తం వెళ్ళిపోకుండా కొంత కొవ్వు మాత్రమే బాడీకి పంపించి ఎక్కువ కొవ్వుని దొడ్లోకి లాక్కొచ్చేస్తుంది.
ఫైబర్ ఉంటే లాక్కొస్తుంది.
ఫైబర్ ఉంటే అలా వస్తుంది.
ఇక మూడవది ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉన్న కొవ్వులు గుడ్ కొలెస్ట్రాల్ని బాగా తయారు చేస్తాయి. అలాంటి ఒమేగా త్రీ ఫ్యాట్ అంటే బాదం పప్పులో ఎనిమిది తొమ్మిది గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది, వాల్నట్స్లో పదకొండు గ్రాములు, ఫ్లాక్స్ సీడ్స్లో పదమూడు గ్రాములు వంద గ్రాములు తీసుకుంటే, చియా సీడ్స్లో పద్దెనిమిది గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది.
గ్రాములు ఉంటుంది.
ఇలాంటివి తిన్నప్పుడు ఈ మంచి కొవ్వులు మనం అందిస్తే మంచి కొలెస్ట్రాల్ తయారవుతుంది.
అవును.
ఇక నాలుగవ ప్రికాషన్ ఏం తీసుకోవాలంటే పిండి పదార్థాలు అచ్చంగా ఉన్న ఆహారాలన్నీ మానేయాలి. తెల్లటి రవ్వ, తెల్లటి బియ్య పిండితో చేసిన దోశలు, మైదా పిండితో చేసిన పదార్థాలు, మైదావి, అట్లాగే వైట్ షుగరు, ఇవన్నీ తెల్లటి పదార్థాలు అంటే ఏ పోషకాలు లేకుండా కేవలం పిండి పదార్థాలుగా ఉన్నాయి.
పదార్థాలు. ఓకే ఓకే
అందుకని వైట్ ప్రొడక్ట్స్కి చెడ్డ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, మంచి కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అందుకని గుడ్ కొలెస్ట్రాల్ పెరగాలంటే ఇవి మానేయాలి.
గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అన్నవి మనం వ్యాయామం చేయడం వల్ల పెరిగే అవకాశం ఉంటుందంటారా, లేదంటే స్ట్రెస్ అనేది వచ్చినప్పుడు తగ్గే అవకాశం కూడా ఉంటుందా?
వ్యాయామాలు బాగా చేసేవారికి కొవ్వు బర్న్ అవ్వటం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, చెడ్డ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. ఇంకొకటి ఉంది ఇక్కడ, కొంతమందికి వ్యాయామం చేసినా కొలెస్ట్రాల్ చెడ్డది ఎక్కువ అవుతుంది, మంచి కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువైన వారందరికీ కార్టిజాల్ హార్మోన్ పెరిగిపోతుంది. కార్టిజాల్ హార్మోన్ పెరిగేసరికి లివర్లో Bad కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ పెరిగిపోతుంది.
Bad cholesterol. ఓకే.
అందుకని కార్టిజాల్ హార్మోన్ యొక్క ఎఫెక్ట్ గుడ్ కొలెస్ట్రాల్ తగ్గించేయడానికి ఒక కారణం అవుతున్నది ఈ రోజుల్లో.